Praise the Lord. యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము 1వ అధ్యాయము 32వ వచనము. జ్ఞానము లేనివారు దేవుని విసర్జించి నాశనమగుదురు, బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పరిశుద్ధమైన ఈ లేఖన భాగములో జ్ఞానము కలిగినటువంటి వారు ఎప్పుడు కూడా దేవునిని విడిచిపెట్టకుండా దేవునిని వెంబడించేటువంటి వారుగా ఉంటారు. వారు ఆశీర్వదింపబడి అభివృద్ధి పొందుతారు. ఏ జ్ఞానము అనంటే దేవుని యొక్క జ్ఞానము, వాక్యపు జ్ఞానము, పరలోకపు జ్ఞానము. ఇవి కలిగి వీటిలో ఎదిగేటువంటి వారు ఎన్నడూ కూడా దేవునిని విసర్జించరు. వారు నాశనము కానే కారు అని దేవుని వాగ్దానం ఇందులో ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే ఈ బుద్ధిహీనులు ఏం చేస్తారు అనంటే, వారికి క్షేమము బాగా కలిగినప్పుడు మైమర్చిపోతారు. డబ్బు బాగా వస్తున్నప్పుడు మైమరిచిపోతారు. సంపద బాగా కలిగినప్పుడు దేవునిని మరిచిపోతారు. ఎప్పుడైతే ఆ విధంగా క్షేమము నాకు కలిగింది అని ప్రార్థనను విడిచిపెట్టి, పరిశుద్ధతను విడిచిపెట్టి, దేవుని వాక్యమును విడిచిపెట్టి, సహకారాన్ని విడిచిపెట్టి, క్షేమము నాకు ఉందిలే అని ఎప్పుడైతే అలాగ వాళ్ళు మైమరిచిపోతారో, మనం చూస్తున్నాం కదా ఈ రోజుల్లో రాత్రికి రాత్రి గ్రామాలు కొట్టుకొని పోతున్నాయి, రాత్రికి రాత్రి పట్టణాలు జలమయమైపోతున్నాయి, గొప్ప గొప్ప పెద్ద పెద్ద వాహనాలు కొట్టుకొని వెళ్ళిపోతున్నాయి, మనుష్యులు కొట్టుకొని వెళ్ళిపోతున్నారు.
ఏం జరుగుతుందో తెలియడం లేదు. నైట్ మంచిగా హ్యాపీగా మైమరిచిపోయి ప్రార్థన లేకుండా, పరిశుద్ధత లేకుండా, వాక్యము లేకుండా, సహవాసం లేకుండా, సహకారం లేకుండా మైమరిచిపోయి ఎవరైతే ఉంటారో వారంట నిర్మూలమైపోతారంట ప్రియ దేవుని బిడ్డలారా. సో దయతో జ్ఞాపకం చేసుకోండి, ఎంత క్షేమము కలిగితే అంత ప్రార్థనను హెచ్చించాలి. ఎంత క్షేమము దేవుడు నీకు దయచేస్తే అంత విస్తారంగా అనేకులకు నీ ఆశీర్వాదములను పంచాలి. ఎంత క్షేమము నీకు కలిగితే అంత భయభక్తులు కలిగి ప్రభు ఎదుట జీవించాలి. ఎంత క్షేమము నీకు విస్తరిస్తూ ఉంటే నీ ఉదార స్వభావము కూడా దేవుని సేవ పట్ల కావచ్చు, పేదవారి పట్ల కావచ్చు, ఇంకా విస్తారం అవ్వాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నీవు ఆ విధముగా క్షేమము కలిగినదని మైమరిచిపోకుండా ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను నిర్మూలము చేయకుండా ఇంకా గొప్పగా, ఇంకా విశాలముగా, ఇంకా అత్యున్నతముగా నిన్ను దీవిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కొంతమందికి చూడండి, అస్సలు మైమరిచిపోతుంటారు. కొద్దిగా కలిగితేనే మైమరిచిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా ఉండొద్దు. మనకు ఎంత క్షేమం దొరికిందనుకోండి, ఇంకా ఎక్కువగా ప్రార్థనలో గడపాలి, ఇంకా ఎక్కువగా ప్రభు సేవలో ఉండాలి, ఇంకా ఎక్కువగా ప్రభు యొక్క సువార్తను ప్రకటించాలి, సత్య సువార్తను ప్రకటించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా మీరు ఉన్నట్లయితే మీరు ఎన్నడూ కూడా నిర్మూలము కారు, ఎన్నడూ కూడా మీరు నాశనము కారు అని దేవుడు యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జ్ఞానము, నీ బుద్ధి ప్రభు యొక్క పరిశుద్ధ గ్రంథం మీద ఉందా, వాక్యం మీద ఉందా, లేదంటే ఈ వాక్యానుసారం మీద ఉందా, లేదంటే ఈ లోకం మీద ఉందా? చాలా జాగ్రత్తగా నిన్ను నువ్వు హెచ్చరించుకొని, నిన్ను నువ్వు సరిచేసుకొని వెళ్ళు. దేవుడు అంటున్నటువంటి మాట, నన్ను కలిగి బుద్ధి జ్ఞానములు నా యొద్ద ఉన్నవి. ఇదిగో బుద్ధి జ్ఞానములు ఎవరైతే కలిగి ఉంటారో, దేవుని బుద్ధి జ్ఞానములు, వారు ఎప్పుడు శాశ్వతంగా ఉంటారు, వారు ఎప్పుడూ కూడా నాశనము కారు, వారు ఎప్పుడూ కూడా నశించిపోరు, వారు నిర్మూలము కారు. నేను వారిని కాపాడుతూ ఉంటాను, వారి అవసరాలు తీరుస్తూ ఉంటాను, వారికి క్షేమాన్ని కలుగు చేస్తూ ఉంటాను, వారిని ఎప్పుడూ ఎత్తిపడతాను అని యేసయ్య వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఎంత క్షేమము కలిగిన దేవుని ఇంకా ఎక్కువ స్తుతించండి. మంచి దేవుని యొక్క జ్ఞానాన్ని, వాక్యపు జ్ఞానాన్ని కలిగి ముందుకు వెళ్ళండి. దేవుడు ఎప్పుడు కూడా ఉన్నాడు. దేవుణ్ణి మర్చిపోవద్దు, వాక్యాన్ని మర్చిపోవద్దు, విసర్జించొద్దు ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడు కూడా పరిశుద్ధ దినాన్ని కానీ, ఉపవాసాన్ని కానీ, సహకారాన్ని కానీ, దేవుని యొక్క వాక్యాన్ని కానీ ఎప్పుడు కూడా మీరు విసర్జించకుండా ఉన్నట్లయితే అప్పుడు మీరు నశించనే నశించరు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి శక్తిని, తెలివిని, జ్ఞానాన్ని ఇచ్చినట్లుగా ప్రార్థన.
పరిశుద్ధాత్మదేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన అయ్యా జ్ఞానము, నీ జ్ఞానం కలిగిన బిడ్డలుగా దీవించండి ప్రభువా. అయ్యా బుద్ధిహీనులు కాకుండా మంచి బుద్ధి కలిగిన కన్యకల వలె మీ కొరకు ఎదురు చూచేటువంటి మంచి బిడ్డలుగా దీవించమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. పరిశుద్ధుడా, క్షేమం ఎంత కలిగినా అయ్యా, ఎంత పరిస్థితి ఉన్నా, ఎంత కేడరున్నా వారు ఎక్కడ కూడా గర్వానికి అహంకారానికి చోటు ఇవ్వకుండా ప్రభువా తమ్మును తాము తగ్గించుకొని మిమ్మల్ని హెచ్చించేటువంటి ఆశీర్వదింపబడేటువంటి మంచి స్థితిని మా బిడ్డలందరికీ దయచేయండి నాయన. ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డకు దయచేయండి ప్రభువా. మీ పరలోకపు జ్ఞానముతో నింపండి అయ్యా. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా నాయన మీ వాక్యముతో ఆశీర్వాదముతో నింపమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.